When the IT industry was just about to take off, he not only put the infrastructure in Hyderabad. Today, if you see in Hyderabad, many of these very, very large companies, including TCS, who have very, very big presence. And it was his vision and execution those days to be able to create this whole movement.
ఫీజు రీఎంబర్స్మెంట్ తీసుకొచ్చి ఇంజనీరింగ్ చదవలేని విద్యార్థులకు, డబ్బులు కట్టుకోలేని విద్యార్థులకి, పేద విద్యార్థులకి నేను ఫీజు కడతా, మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవ్వండి అని వాళ్ళ ఫీజులు కట్టి సాఫ్ట్వేర్ ఇంజనీర్ తయారు చేస్తే సాఫ్ట్వేర్ డెవలప్ అయ్యి ఇండస్ట్రీ డెవలప్ అయింది. ఎట్లా డెవలప్ అయింది చెప్పండి?
అది వైఎస్ రాజశేఖర్ స్టైల్ అనుకోవచ్చు.
ఆహా, ఎవరి దేని వల్ల డెవలప్ అవుతుంది చెప్పండి?
ఫీజు
Software engineer, software industry develop అవ్వాలంటే ఏం కావాలి మీకు? సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావాలి. బిల్ గేట్స్ వచ్చాడని ఎవడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వడు. నా ఫీజు కడితే, నా దగ్గర డబ్బులు లేవు, నువ్వు ఫీజు కడితే నేను చదువుకుంటానంటే ఆయన డబ్బులు కడితే చదువుకుని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యి వాళ్ళ ఇంజనీర్లు ఎందుకు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది. డబ్బా కొట్టుకుంటే దానికి మన బుర్ర లేకుండా చెప్పిందల్లా విని ఓహో నిజమా అని మనం బుర్ర వాడితే చంద్రబాబు నాయుడు చేసింది జీరో అని ఈజీగా అర్థమైపోతుంది. జీరో.